హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా ఈ 12వ వేతన సవరణ సంబంధించి పూర్తి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీలో కొలువుదీరినటువంటి కూటమి ప్రభుత్వంపై ఉద్యోగ పెన్షన్లు లక్షలాది ఉద్యోగులు మరియు పెన్షన్లు భారీ ఆశలు అయితే పెట్టుకున్నారు. ముఖ్యంగా ఎప్పుడో అమలు కావాల్సిన ఈ 12వ వేతన సవరణ సంఘం PRC కోసం వారు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తూ ఉన్నారండి. 11వ PRCలో ఎదురైనటువంటి ఈ రివర్స్ PRC అనుభవంతోనే తీవ్రంగా నష్టపోయిన ఉద్యోగ వర్గానికి ఈసారైనా తమకు న్యాయం జరుగుతుందని, కూటమి ప్రభుత్వం తమ ఆకాంక్షలను నెరవేరుస్తుందని బలంగా వస్తే విశ్వసించారు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొద్ది కాలంలోనే ఉద్యోగుల పట్ల సానుకూల దృక్పథంతో వ్యవహరిస్తుందనే భావన ఉద్యోగ వర్గాల్లో వ్యక్తమైంది. అయితే గతంలో నెలల తరబడి జీతాలు ఆలస్యమైనప్పుడు ఇప్పుడు 1వ తారీఖునే జీతాలు జమ కావడం ఉద్యోగులకి కాస్త ఊరటనైతే ఇస్తుందని చెప్పాలి. ఇక గత ప్రభుత్వంలో పేరుకుపోయినటువంటి వేల కోట్ల బకాయిలను దశల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుందన్న వార్తలు వారిలో మరో లెవెల్ ఆశలను అయితే రేకెత్తిస్తున్నాయి. ఇక ఉద్యోగులను గౌరవంగా చూడాలని చెప్పి వారిపై అనవసర వేధింపులు ఉండకూడదని ప్రభుత్వం స్పష్టమైన సంకేతాలు ఇవ్వడం కూడా ఒక సానుకూల పరిణామంగా అయితే చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా 12వ PRC అనేది కేవలం జీతాల పెంపు మాత్రమే కాదండి, ఉద్యోగుల ఆర్థిక భవిష్యత్తును అదేవిధంగా వారి జీవన ప్రమాణాలను నిర్దేశించేటువంటి ఒక కీలకమైన ప్రక్రియ. ఇక వాస్తవానికి 12వ PRC అనేది జూలై 1, 2023 నుంచే అమలు కావాల్సి ఉంది. ఇప్పటికే ఏడాదికి పైగా ఆలస్యమైంది. ఇక PRCలో అత్యంతమైనది ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్. ఇక ఈ ఫిట్మెంట్ అంశం గత 11వ PRCలో 27% ఇచ్చారు. ఈసారి అంతకంటే తగ్గకుండా ద్రవ్యోల్బణానికి అనుగుణంగా మెరుగైనటువంటి అంటే 30 నుంచి 40% వరకు కూడా ఇవ్వాలని ఉద్యోగ వర్గం అంతా కూడా ఆశిస్తూ ఉందండి. ఇక మెరుగైన ఫిట్మెంట్, పెండింగ్లో ఉన్న డిఏల విలీనంతో ఉద్యోగుల జీతాలు 50 నుంచి 60% వరకు ఖచ్చితంగా పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక PRCతో పాటు HRA స్లాబులు, medical leave benefits, special pay వంటి ఇతర అలవెన్సులు కూడా గణనీయంగా పెరుగుతాయి. ఇక PRC commission నియామకం అనేది నివేదిక సమర్పణ, అమలు ప్రక్రియ కనీసం ఏడాది నుంచి ఏడాదిన్నర సమయం అయితే ఖచ్చితంగా పడుతుందండి. ఈలోగా తక్షణ ఆర్థిక ఉపశమనంగా కల్పించడానికి ప్రభుత్వం IR ప్రకటించాల్సి ఉంటుంది. ఇక ప్రభుత్వం ఏర్పడి 15 నెలలు అయింది కాబట్టి మరో 2-3 నెలల్లో IR ప్రకటించే ఆ తర్వాత PRC కమిషన్ను నియమిస్తుందని చెప్పి గట్టిగా అయితే నమ్ముతున్నారు. అయితే ఇది మాకు తక్షణ ఊరటను ఇస్తుందని చెప్పి ఉద్యోగ నాయకులు కూడా అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నారు.
ఇక గత ప్రభుత్వ హయాంలో అమలు చేసినటువంటి 11వ పిఆర్సీని ఉద్యోగులు రివర్స్ పిఆర్సీగా అయితే అభివర్ణిస్తున్నారండి. దానికి ప్రధాన కారణాలు, ఇక 2018 జూలై నుంచి అమలు కావాల్సిన పిఆర్సీకి 2022 ఏప్రిల్ నుంచి మానిటరీ బెనిఫిట్ అయితే ఇచ్చారు. దీనివల్ల ఉద్యోగులు దాదాపుగా 45 నెలల పాటు అరియర్స్ అయితే కోల్పోయారు. ఇక హెచ్ఆర్ఏల స్లాబులను కూడా తగ్గించటం వల్ల చాలామంది ఉద్యోగుల జీతాలు పెరగటానికి బదులు తగ్గిపోయాయి. ఇక ప్రకటించిన ఫిట్మెంట్ కూడా అంచనాలకి అనుగుణంగా లేకపోవడం మరో నిరాశకు గురిచేసింది. ఇక ఈ చేదు అనుభవాల నేపథ్యంలోనే 12వ పిఆర్సీలో అలాంటి పొరపాట్లు పునరావృతం కాకూడదని, పారదర్శకంగా ఉద్యోగ స్నేహపూర్వకంగా ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పి ఉద్యోగ వర్గం అంతా కోరుతుందండి. కూటమి ప్రభుత్వం ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఉండడంలో సందేహం లేదు. అయితే వారి విశ్వాసాన్ని పూర్తిగా చూరగొనాలంటే మాటలతో పాటు చేతల్లో కూడా చూపించాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. తక్షణమే ఐఆర్ ప్రకటించడం, వీలైనంత త్వరగా 12వ పిఆర్సీ కమిషన్ను నియమించడం ద్వారా ప్రభుత్వం ఉద్యోగులకు స్పష్టమైన భరోసా అయితే ఇవ్వగలదు. ఇక ముఖ్యంగా గత ప్రభుత్వం తప్పిదాలను పునరావృతం చేయకుండా ఉద్యోగుల ఆకాంక్షలకి అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటే కనుక ఖచ్చితంగా అది ప్రభుత్వ ఉద్యోగుల మధ్య సత్సంబంధాలు మధ్య బలమైన ఆరోగ్యకరమైన బంధానికి పునాది అయితే పడుతుందని అయితే తెలుస్తుంది. మొత్తానికి ఈ సెప్టెంబర్ నెలలో అయితే ఐఆర్ ప్రకటన అయితే ఉండబోతున్నట్టు సమాచారం అండి. అయితే 30 నుంచి 40% వరకు అయితే ఈ ఐఆర్ అనేది ఉంటుంది అని చెప్పి నిపుణులు కూడా చెబుతున్నారు. ప్రభుత్వానికి వీలైనంత అయితే ప్రకటించడం జరుగుతుంది. ఈ 30 నుంచి 40% వరకు కనీసం అయితే మనకి ఐఆర్ కంటే తక్కువ ఇవ్వరు కాబట్టి ఖచ్చితంగా ఐఆర్ కూడా అదే విధంగా ప్రకటించడం జరుగుతుంది. ఫిట్మెంట్ కూడా 30 నుంచి 40% వరకు కూడా ప్రకటించే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఐఆర్ అనేది 30% ప్రకటించి ఒక 35% వరకు కూడా ఫిట్మెంట్ అయితే పెంచే అవకాశాలు ఉన్నాయని చెప్పి అటు నిపుణులు కూడా అంచనా వేస్తున్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఏదేమైనా ఈ 12వ పిఆర్సీకి మోక్షం అయితే రానుంది. ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ నెలలో దీనికైతే కదలిక అయితే మొదలయ్యి వీటికి సంబంధించి ఐఆర్ ప్రకటన, పిఆర్సీకి ఒక కమిటీని నియమించడం అయితే జరగబోతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.
Besna.